గం గణాధిపతయే నమః. అప్పుడు బ్రహ్మ పరాశరాత్మజుడైన వ్యాసమునీంద్రునితో ఇలా యుద్ధవర్ణనం చేయసాగాడు. త్రిపురుడు నేరుగా శంకరుడితో తలపడ్డాడు. ప్రచండునితో షణ్ముఖుడు పోరసాగాడు. చండుని శివవాహనమైన నందీశ్వరుడెదుర్కొన్నాడు. పుష్పదంతుడు భీమకాయునితోనూ, భ్రంశుడు కాలకూటునితోనూ, వీరభద్రునితో వజ్రదంష్ట్రుడును, ఇంద్రుడు దైత్యామాత్యునితోనూ, జయంతుడు దైత్యకుమారునితోనూ, సకల అస్త్రాలను ఎరిగి ఉన్న బృహస్పతి శుక్రాచార్యునితోనూ ఇలా అనేక మంది దేవతా గణాలు రాక్షసులతో ద్వంద్వయుద్ధానికి తలపడ్డారు. రథికులు రథికులతోనూ, గజారోహకులు గజారోహకులతోనూ, అశ్వికులు అశ్వారోహకులతోనూ, పదాతులు పదాతి దళముతోనూ ఘోరంగా ఆ రణరంగంలో తలపడ్డారు. కొందరు అస్త్రశస్త్రాలను విడిచిపెట్టి మల్లయుద్ధానికి దిగారు. ప్రచండుని 9 బాణాలను దేవసేనాధిపతి అయిన కుమారస్వామి మార్గమధ్యంలోనే త్రుంచివేశాడు. అప్పుడు కుమారుడు తన 5 వాడు శరాలతో ప్రచండుని మూర్ఛిల్ల చెయ్యగా అతడు నేల కొరిగాడు. భీమకాయుని బాణాలను పుష్పదంతుడు త్రుంచివైచి అతనిని తిరిగి తన 3 వాడి బాణాలతో నేలకూల్చాడు. అలాగే భ్రంశుడుని చేతిలో కాలకూటుడు పడగొట్టబడ్డాడు. వీరభద్రుడు, వజ్రదంష్ట్రుడు పరస్పరం బాణాలను ఒకరిపై ఒకరు కురిపించుకున్నారు. ఇంద్రుని వజ్రాయుధం వేటుకి దైత్యామాత్యుడు మరణించాడు. జయంతుడు విజృంభించి దైత్యకుమారుని తన బాణాలతో వధించాడు. అతను వెంటనే నెత్తురు కక్కుతూ మరణించాడు. ఇలా అనేక విధాలుగా రాక్షస సైన్యమంతా వధింపబడటం చూసిన ఆ అసురరాజు క్రోధోద్రిక్తుడై నేరుగా శంకరునితోనే యుద్ధం చేయ మొదలెట్టాడు. ముందుగా శస్త్రాలతోనూ ఆ తరువాత అస్త్రాలతోనూ ఆ ఉభయులు భీకరమైన యుద్ధం ఆరంభించారు. శివునిపై ఆ అసురుడు వారణాస్త్రం ప్రయోగించి వర్షవృష్టిని కురిపించాడు. తన దేవతా సైన్యమంతా అలా వర్షంతో పీడింపబడటం గమనించిన శంకరుడు వెంటనే వాయువ్యాస్త్రాన్ని ప్రయోగించి ఆ మేఘాలను చెల్లాచెదురు చేసేశాడు. ఆ ఝుంఝుమారుతానికి దిగబడ్డ వీరుల శిరస్సులు అన్ని వైపులా ఎగరగొట్టబడ్డాయి. రథాలతో ఢీకొట్టబడిన రథాలు, ఏనుగులతో ఏనుగులు, గుర్రములతో గుర్రాలు ఢీకొని చూర్ణం కాసాగాయి. ఆ మహావాయువు చేత వృక్షాలు, లతలు పెకిలించబడి రణరంగాన్నంతటినీ కప్పివేశాయి. ఇలా రాక్షససేనను పీడిస్తున్న వాయువ్యాస్త్రాన్ని పన్నగాస్త్రం వైచి త్రిపురుడు మరలగొట్టాడు. చెవిదాకా వింటి నారిని సారించి మంత్రించిన ఆగ్నేయాస్త్రాన్ని దేవతా సైన్యాలపై ప్రయోగించాడు. ఏదో అగ్ని ప్రళయమే సంభవించిందేమోనన్న భయంతో అందరూ కంపిస్తుండగా ఆ మండుతున్న జ్వాలల్లోంచి ఒక భీకరాకారుడు ఉద్భవించి ఘోరంగా విజృంభించి దేవతా సైన్యాలన్నింటినీ కబళించసాగాడు. ఆ భయానికి శివసేనలన్నీ శివుని వెనుకదాగి రక్ష రక్ష అంటూ మొదలుపెట్టాయి.
శివుడు తన సైన్యాన్ని భయపడవలదంటూ ఆశ్వాసించి పర్జన్యాస్త్రం ప్రయోగించి ఆ పెనుభూతాన్ని వెనక్కి మరల్చాడు. ఒక బాణంతో ఆ ఘోర పురుషుని పడవేయగా అతడు వెంటనే లేచి శివుని సైనికులను అదిరించసాగాడు. ప్రమథగణాలన్నీ భయభ్రాంతులై నలుదిశలకు పారిపోగా శివుడు నిస్సహాయుడై పర్వత గుహలో తలదాచుకోవాల్సి వచ్చింది. దేవసేనాధిపతి అయిన కుమారస్వామి మొదలైన వారందరూ శివుని అనుసరించారు. ఒంటరిగానున్న పార్వతిని చెరపట్టదలచి మేరు పర్వతానికి దండెత్తినట్టు వెళ్ళాడు త్రిపురుడు. అతణ్ణి అల్లంత దూరాన్నే గమనించిన గిరినందన తన తండ్రి అయిన హిమవంతుని చెంత గుహలో తలదాచుకున్నది. అప్పుడామెను ఎలాగైనా పట్టుకోవాలని తీవ్రంగా ప్రయత్నించి విఫలుడై అంతటా ఆ పార్వతిని అన్వేషిస్తూ వస్తున్న త్రిపురుని మార్గమధ్యంలో కోటి సూర్య ప్రకాశమానమై అన్ని అలంకారాలతోనూ శోభిస్తున్న చింతామణి గణేశ విగ్రహాన్ని చూడటం జరిగింది. ఆ విగ్రహాన్ని సంగ్రహించి తన స్వస్థానానికి చేరుకున్నాడు. వందిమాగదులు జయ జయ ధ్వానాలు చేస్తుండగా త్రిపురుడు పురప్రవేశం చేసి అక్కడ నుండి పాతాళంలో తన విజయాన్ని చాటుకోదలచి వెళ్ళసాగాడు. ఇంతలో అకస్మాత్తుగా అతని చేతిలోని వైనాయకమూర్తి అంతర్ధానమైంది. త్రిపురుడు ఈ హఠాత్ పరిణామానికి మ్రాన్పడి ఇదొక అపశకునంగా భావించి మూర్తి యొక్క వియోగానికి చింతిస్తూ తన నగరానికి చేరుకున్నాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని త్రిపుర విజయం అని 43వ అధ్యాయం సంపూర్ణం.